వృషభ రాశి వారికి ఐదు ఆరు ఏడు తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ స్త్రీ కారణంగా ఏంటంటే కనుకనండి కోట్లు వచ్చి పడతాయి, విపరీతమైన సంపాదన. అలానే కాకుండా ఈ స్త్రీ కారణంగా మీకు లాభం కలుగుతుంది. ఈ స్త్రీ కారణంగా ఏంటంటే కనుక మీ జీవితం మారిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అద్భుతమైన ఫలితాలతో మీరు దూసుకు వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. మీకు ఇంకా మంచి రోజులు వచ్చాయి, కొన్ని కష్టాలు పోతాయి. చక్కగా ఏంటంటే కనుకనండి అద్భుతమైన ఫలితాలను కూడా మీరు ఇక్కడ చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి వృషభ రాశి వారండి వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వృషభ రాశి వారు ఎప్పుడు కూడా అండి కష్టాలు ఉన్నప్పుడు కూడా దైవానుగ్రహం అయితే ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక మంచి అంటే పేరు ప్రతిష్టతను మీరు ఇక్కడ సంపాదించుకునే అవకాశం అయితే ఉంటుంది. అంటే ఎలా అంటే కనుక మనం చూసుకున్నట్టయితే పిల్లల ఎదుగుదల కావచ్చు, పిల్లల పెంపకం కావచ్చు, అలానే కాకుండా మీ పనితీరు కావచ్చు, మీరు ఉండే విధానంలో ఏంటంటే కనుక మీకు మంచి పేరు లభించే అవకాశం అయితే ఉంటుంది. నలుగురిలో ఏంటంటే కనుక గుర్తింపు కూడా కలుగుతుందని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటేనండి ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మీకు అంటే లాభదాయకంగా ఉంటుంది. స్త్రీల వల్ల ఏంటంటే మంచి జరుగుతుందన్నమాట. ముఖ్యంగా ఈ స్త్రీ కారణంగా ఏంటంటే మీ తలరాత మారిపోయే అవకాశం కూడా ఇక్కడ మనకు అధికంగా కనిపిస్తుంది. ఎలా అంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీరండి చాలా వరకు కూడా మనం చూసుకున్నట్టయితే ఫైనాన్షియల్గా బాగుంటుంది, ఆర్థికంగా బాగుంటుందండి. నమ్మిన వ్యక్తులు మిమ్మల్ని మోసం చేసే అవకాశం అయితే ఉంటుంది. శత్రువులు ఎక్కడో లేరండి, మీ చుట్టుపక్కలే తిరుగుతున్నారు. మీ చుట్టుపక్కలే శత్రువులు ఉన్నారు కాబట్టి కొంచెం జాగ్రత్త వహించండి. మాట్లాడేటప్పుడు ఏంటంటే కనుకనండి నోరు జారకండి, ఏది కూడా ఎవరితో చెప్పకండి. నార్మల్గా ఈ వృషభ రాశి వారు ఎవరికి ఏది చెప్పరండి, ఏదున్నా వీరి మనసులోనే పెట్టుకుంటూ ఉంటారు. కాబట్టి ఏదో బై మిస్టేక్లో మనం చెప్పుకున్నాము అనుకోండి, తర్వాత ఏంటంటే కనుక చాలా బాధపడతారండి. శత్రువులు చుట్టుపక్కలే తిరుగుతున్నారు కాబట్టి శత్రువులతో కొంచెం అంటే జాగ్రత్త వహించండి. ఇంకా మిగతాదంతా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇక్కడ మనం చూసుకున్నట్టయితే వ్యాపారం బాగుంటుందండి. మీరు అంటే పెట్టుబడులకు మంచి అవకాశాలండి. పెట్టుబడుల వల్ల ఏంటంటే కనుక మీకు మంచి జరిగే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది. రియల్ ఎస్టేట్ రంగాల వాళ్ళకు కూడా ఏంటంటే కనుక బాగా కలిసి వస్తుందన్నమాట. లాభదాయకంగా ఉంటుంది, ప్రతిదీ కూడా సక్సెస్ అవుతుంది, అనుకూలత ఎక్కువగా ఉందన్నమాట. అలానే వచ్చేసి మీకు ఇక్కడ సమస్యలు అయితే కనిపించటం లేదు. దరిద్రం అంతా కూడా పోతుందండి. దరిద్రం తుడిచిపెట్టుకొని పోయే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా ఉందన్నమాట. ఇంకా అలానే కాకుండా మనం చూసుకున్నట్టయితే వృషభ రాశి వారికి అండి మంచి రోజులు వచ్చాయని మనం చెప్పుకోవచ్చు. మంచి రోజులు అంటే కనుక మీకంతా కూడా మంచి జరిగే అవకాశం అయితే ఉంటుంది. లాభాన్ని మీరు చూడగలుగుతారు, సంపాదనను పెంచుకోగలుగుతారు, చక్కటి అభివృద్ధిని ఏంటంటే కనుక మీరు అంటే చూసే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. అందుకే మీరు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీరు దైవారాధన చేస్తూ ఉండండి. దేవుడి యొక్క అనుగ్రహంతో మీకంతా కూడా మంచి జరుగుతుందండి, చెడు జరగదు. భగవంతుడు ఎప్పుడు కూడా ఏంటంటే కనుక వృషభ రాశి వారికి ఎన్ని కష్టాలున్నా ఎన్ని ఇబ్బందులు ఉన్నా మాత్రం డబ్బు మాత్రం చేతికి అందేలాగా చేస్తాడు. సమయానికి మనకు డబ్బు దొరుకుతుంది, అందుతుందన్నమాట. ధనం అనేది మీరు కూడబెట్టుకున్నది కూడా అండి, తీయకూడదనుకున్న డబ్బు కూడా సమయానికి తీసి మీరు ఖర్చు చేస్తారు. అలా కూడా దైవానుగ్రహంతోనే కదా ఆ డబ్బు మన దగ్గర స్టోర్ ఉంటుంది. కాబట్టి మీకు దైవానుగ్రహం అయితే ఉందండి, లేదని కాదు, దైవానుగ్రహం ఉంది, డబ్బు వస్తుంది. కొన్ని కష్టాలు ఉన్నప్పుడు కూడా వాటిని ఏంటంటే కనుక అధిగమించుకునే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుందన్నమాట. ఇక అలానే ఏంటంటే కనుక మీ గుణగణాలు బాగుంటాయండి. మీరేంటంటే కనుక మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు, మెత్తటి మనసును కలిగి ఉంటారు. అంటే ఏదేది మాట్లాడినా కానీ మెల్లిగా మాట్లాడుతూ ఉంటారు. అంటే ఎవరి మనసు నొప్పించకూడదు అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. అందరినీ కూడా మనవాళ్లే అనుకుంటారు, కానీ మనవాళ్ళు శత్రువులని మీకు తెలియదు. అందరినీ కూడా మీరు గుడ్డిగా నమ్ముతారు. అంటే నమ్మినట్టు నటిస్తారు కానీ నమ్మరండి. ఇక అలానే కాకుండా మీకు ఏంటంటే కనుక సంఘంలో మంచి పేరు ప్రతిష్టత అయితే రాబోతుంది. అలానే ఏంటంటే కనుక ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మీకు పిల్లల్లో అనారోగ్యం ఉంది కదండి, అనారోగ్య సమస్యలు అయితే తొలగిపోతాయి, ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. పిల్లల పరంగా కూడా మీకు లాభదాయకంగా ఉండబోతుంది. చక్కగా ఏంటంటే కనుక పిల్లలు రాణించగలుగుతారని చెప్పొచ్చు. ఎవరికైతే వృషభ రాశిలో సంతానం లేదో అలాంటి వాళ్లకు సంతాన వార్త అంటే అందే అవకాశం ఉంటుంది. దూర ప్రయాణాలు చేస్తారు. ప్రయాణాలలో ఏంటంటే కనుక మీకు కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాల వల్ల మంచి జరిగే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది. పరిచయాలు ఏంటంటే కనుక రండి మీ జీవితాన్ని మారుస్తాయని చెప్పొచ్చు. పరిచయాల వల్ల ఏంటంటే కనుక మీ సుడి తిరుగుతుందన్నమాట. పరిచయాల వల్ల మీకు ఉద్యోగ ప్రాప్తి కూడా కలిగే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుందండి. కాబట్టి ఏంటంటే ఎవరైనా మిమ్మల్తో మాట్లాడినప్పుడు, మిమ్మల్ని మీట్ అయినప్పుడు ఏంటంటే మీరు అంటే వదిలేయకండి. అలాగే ఆ పోనీ టైంపాస్ అనుకోకండి. ఆ టైంపాస్ వల్లనే ఏంటంటే కనుక మీకు ఉద్యోగ ప్రాప్తి అయితే కలిగే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది అనమాట. అలానే ఈ వృషభ రాశి వారండి ఏంటంటే కొంచెము అంటే ఒక బాధలో ఉన్నారని చెప్పొచ్చండి. బాధ అంటే కనుక ఏమీ లేదనమాట, కొంచెం తెలియని ఒక టెన్షన్, ఆందోళన అనమాట. ఎలా ఎదగాలి, ఎలా లైఫ్లో సెట్ అవ్వాలి, ఏం చేసుకుంటే ఇంకా మేము ముందుకు వెళ్ళగలుగుతాము, అసలు ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉందని కొన్నిసార్లు బాధపడతారు. కొన్నిసార్లు ఏంటంటే కనుక భగవంతుడి అనుగ్రహం ఉంది, కొంచెం బాగానే ఉంది, పర్వాలేదు, ఇంకా నేను లైఫ్లో ఎదగాలి అన్నట్టుగా ఏంటంటే ఆలోచనలు పడిపోతారు. ఫైనాన్షియల్గా ఏంటంటే కనుక మీకు బాగా కలిసి వస్తుందన్నమాట, లాభదాయకంగా ఉంటుంది. చీటీ డబ్బు అనేది మీ చేతికి అందుతుంది. ఫైనాన్షియల్గా కూడా మీకు అంటే బాగుంటుంది, ఆర్థికంగా బాగుంటుంది, ఎలాంటి ఇబ్బంది అయితే కనిపించడం లేదు. వ్యాపారంలో మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, మంచి లాభాలు ఉంటాయి. ఎవరైతే ఈ వృషభ రాశి వాళ్ళు వ్యాపారం చేస్తున్నారో ఏ వ్యాపారమైనా పర్వాలేదు, అలాంటి వాళ్ళకి ఏంటంటే బాగా కలిసి వచ్చే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఇక ఆ తర్వాత ఏంటంటేనండి మనం చూసుకున్నట్టయితే వృషభ రాశి వారికండి ఈ స్త్రీ కారణంగా అంటే మీరు ఏదైనా సరేనండి ఒక బిజినెస్ చేద్దాము, ఏదైనా చేసుకుందాము, లేదంటే కనుక ఒక అంటే వాహనం కొందాము, వస్తువు కొందాము, ఏదైనా సరే మనకు సంబంధించిన అంటే ఇలా వస్తువులు తీసుకుందాం, దేనికైనా సరే సంబంధించిన అంటే పనికి సంబంధించింది మీరు ఏదైనా సరే అంటే కొంచెం ఏంటంటే కనుక మీకు యూజ్ అయ్యేలాగా ఏదైనా తీసుకుందాం అనేసి ఏంటంటే ఎవరినైనా సరే మీరు డబ్బు అడిగినట్టయితే ఆ డబ్బు ఏంటంటే కనుక స్త్రీల కారణంగా అందుతుందన్నమాట. డబ్బు ఖచ్చితంగా ఏంటంటే కనుక మీ చేతికి చేరుతుంది. ధనంతో ఏంటంటే కనుక మీరు అంటే మీ కళ్ళల్లో హ్యాపీనెస్ అనేది ఉంటుందన్నమాట. అంటే మీరు ఫస్ట్ అడిగినప్పుడు లేదు కాదు అంటారు, కానీ ఆ తర్వాత ఆలోచించుకుని మళ్ళీ వాళ్ళే ఏంటంటే కనుక ఫోన్ కాల్ చేసి మరి ఇస్తామని అంటూ ఉంటారు. ఇదేంటంటే ఒక రకంగా చెప్పాలంటే మీకు అంటే ఒక శుభవార్త అనే చెప్పొచ్చు. అంటే ఈ స్త్రీ కారణంగా అని చెప్పలేం, కానీ స్త్రీల కారణంగా అయితే లాభదాయకంగా ఉంటుంది. అదేంటంటే కనుక ఒక రకంగా మనం చూసుకున్నట్టయితే మన అక్క, చెల్లి, తమ్ముడు అంటే ఇలా మనకు సంబంధించిన ఆడవాళ్ళండి ముఖ్యంగా.
అలానే ఏంటంటే కనుక మనకు సంబంధించిన స్త్రీల పరంగా కావచ్చు, మన సోదరుల పరంగా కూడా ఇక్కడ ఏంటంటే లాభదాయకంగా ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. మధ్యలో ఉండే విభేదాలు కూడా అంటే మీ సోదరుల పరంగా ఉండే విభేదాలు కూడా తొలగిపోతాయి. ఆరోగ్య ప్రాప్తితో పాటు చక్కగా ఐశ్వర్య ప్రాప్తి ఉంది. అక్కడక్కడ మీకు ఏంటంటే కనుక చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అది కూడా చూసుకోండి. మిగతాదంతా కూడా మీకు బాగుండబోతుంది. స్త్రీ కారణంగా మీరు పెట్టాలనుకున్న పెట్టుబడుల పరంగా కావచ్చు, మీరు చేయాలనుకున్న చిన్న వ్యాపారం కావచ్చు, మీరు ఏదైతే అంటే ఆశించి అంటే స్త్రీలను డబ్బు అడిగారో ఆ డబ్బు మీ దగ్గరికి అయితే వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. ఇక అలానే కాకుండా మనం వీడియోలోకి వస్తే ఏంటంటే కనుక ఐదవ తేదీ ఉదయం నుంచి మొదలుకొని సాయంత్రం వరకు కూడా కొంచెం బిజీగా ఉంటారు, తెలియని ఆందోళన. ఈ రోజు ఏంటంటే కనుక నండి తిండి తిప్పలు మానేసి పనిచేస్తారండి. ఇది బండ గుర్తు పెట్టుకోండి. అందరు ఇలాగే చేస్తారని మనం చెప్పలేం, కానీ కొంతమంది మాత్రం తిండి తిప్పలు మానేసి అంటే పనులు చేస్తారు. పనులు పూర్తి చేయాలి, సకాలంలో నా పనులు అయిపోవాలి, నేను పనుల నుంచి బయటపడాలి అన్నట్టుగా పనులు పూర్తి చేసే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. అలానే కాకుండా ఈ రోజు మనం చూసుకున్నట్టయితే మీకు హ్యాపీనెస్ అనేది ఉంటుందన్నమాట. అంటే బాధగా ఏముండరండి, ఎప్పుడు కూడా బాధగా ఉండరు, ఎప్పుడు కూడా హ్యాపీగా ఉండరు, మధ్య రకంగా ఉంటూ ఉంటారు. కాకపోతే ఏంటంటే కనుక మీకు ఇక్కడ వ్యాపారం బాగా సాగుతుంది, చెయ్యలేక ఏంటంటే కనుక మీకు ప్రెస్టేషన్ కోపం అనేది అధికంగా వస్తుందన్నమాట. అలా వచ్చినప్పుడు కొంచెం ఏంటంటే మీరు ఇక్కడ అంటే ఇలా మీ కోపం అంతా కూడా అంటే ఒకరి మీద కోపం ఒకరి మీద చూపించే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది. కాబట్టి అదొకటి కంట్రోల్ చేసుకోండి, మిగతా అదంతా కూడా బాగుంటుంది. ఈరోజు వృత్తుల పరంగా బాగుంటుంది, ఉద్యోగ పరంగా బాగుంటుంది, వ్యాపార పరంగా బాగుంటుంది, ఉద్యోగాల పరంగా కూడా బాగుంటుంది, రియల్ ఎస్టేట్ రంగాల పరంగా బాగుంటుంది, కోర్టు కేసుల పరంగా బాగుంటుంది. విద్యార్థులకు మంచి సమయం. ప్రేమికులకు ఏంటంటే కనుక అంతగా కలిసి రాదండి. అంటే ప్రేమలో ఉన్న వారికి ఏంటంటే కనుక చిన్న చిన్న విభేదాలు వస్తాయి, మిగతాదంతా కూడా పర్ఫెక్ట్గా ఉండబోతుంది. ఆరోగ్య ప్రాప్తితో పాటు దైవానుగ్రహం కూడా పుష్కలంగా కలుగుతుందన్నమాట. మీరేంటంటే కనుక పెద్ద పెద్ద సమస్యల నుంచి కూడా బయటపడతారు. అలానే మీరు గుర్తుపెట్టుకోండి, ఎవరితో అయినా సరే మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించండి. అలానే ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్త వహించండి. మీ తప్పు లేకపోయినా మీ మీద నింద పడే అవకాశం అయితే ఉంటుంది. ప్రయాణం దగ్గర ఆచితూచి ఏంటంటే కనుక మీరు కొంచెం స్లోగా వెళ్ళటం, వాహనం స్లోగా నడపటం, అలానే కాకుండా ఏంటంటే కనుక కొంచెం జాగ్రత్త వహించటం, హెల్మెట్ పెట్టుకోవటం ఇలాంటివి చేస్తే మాత్రం మీకు అంటే మంచి జరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే ఆరవ తేదీ. ఆరవ తేదీ కూడా ఏంటంటే కనుక మీకు అనుకూలించే కాలం అని చెప్పొచ్చు. ఆరవ తేదీ కూడా ఏంటంటే మీకు బాగా కలిసి వస్తుందండి. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించడం లేదు. ఆరవ తేదీ శుక్రవారం కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం అయితే సంపూర్ణంగా కలుగుతుంది. ధనం వస్తుంది, ధన ద్వారాలు తెరుచుకుంటాయి. మీకేంటంటే కనుక మంచి లాభాలు కూడా కలుగుతాయి అని చెప్పొచ్చు. వ్యాపార పరంగా అయితే మీరు మంచి అభివృద్ధిని చూస్తారు. వ్యాపార పరంగా ఏంటంటే కనుక మీకంతా కూడా మంచి జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. ఇక అలానే మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఈ ఆరవ తేదీ కూడా అండి అన్ని రంగాల వారికి బాగుంటుంది. ప్రతిదీ కూడా ఏంటంటే కనుక మీకు అనుకూలిస్తుంది, అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. అలానే కాకుండా ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఈ యొక్క ఆరవ తేదీ ప్రయాణాలు చేయాల్సిన అవసరం రావచ్చు. ఆరవ తేదీ మీకు డబ్బు చేతికి రావచ్చు. ఆరవ తేదీ మీరు చిన్న చిన్న వ్యాపారం అనేది చేయొచ్చు. ఆరవ తేదీ ఏంటంటే కనుక మీకు బాగుంటుందని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇక అలానే ఏంటంటే కనుక ఈ రోజు కూడా విద్యార్థులకు బాగుంటుంది, వృత్తి ఉద్యోగాలకు బాగుంటుంది. భార్యాభర్తల పరంగా చిన్న చిన్న విభేదాలు వస్తాయి. కొంచెం ఏంటంటే కనుక మనశ్శాంతికరమైన ఫీలింగ్ అనేది వస్తుంది. అలానే ఒకరే కూర్చొని ఏంటంటే కనుక ఆలోచించుకోవటం, నిద్ర సరిగ్గా రాకపోవటం, ఈ సమస్యలు ఉంటాయి. ఇక దాని తర్వాత ఏంటంటే కనుక ఎడమ చేతి బాగా లాగటం సమస్య అనేది ఎనిమిది దాటిన తర్వాత ఉంటుంది రాత్రికి. ఇక అనంతరం మనం చూసుకున్నట్టయితే అంతా కూడా బాగానే ఉంటుంది. వీలుంటే దైవారాధన చేయండి, దీపం పెట్టుకోండి, లక్ష్మీదేవికి గుడికి వెళ్ళండి. ఇంకా అలానే కాకుండా ఏంటంటే కనుక మీరు ఇంకా మంచి ఫలితాలను అయితే పొందే అవకాశం కనిపిస్తుంది అనమాట. ఇక ఆ తర్వాత ఈ వృషభ రాశి పరంగా మనం చూసుకున్నట్టయితే ఏడవ తేదీ ఏడవ తేదీ శనివారం కాబట్టి
శనివారం కాబట్టి బాగానే ఉంటుందండి. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది అయితే కనిపించడం లేదు. ఈ రోజు ఉదయం లేచినప్పటి నుంచి కూడా మనం మొదలుకొని రాత్రి వరకు కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. అనుకూలంగా ఏంటంటే కనుక రాణించగలుగుతారు. ప్రతిదీ కూడా సక్సెస్ అవుతుంది. ప్రతిదీ కూడా ఏంటంటే కనుక మీ వైపే ఉంటుందన్నమాట. అంటే పనులు సకాలంలో పూర్తి చేసుకోకపోయినా ఇతరుల సహాయ సహకారాలు తీసుకుని పెండింగ్లో ఉండే పనులు పూర్తి చేసుకుంటారు. కోర్టు కేసుల పరంగా బాగుంటుందండి, లాభదాయకంగా ఉంటుంది. ప్రతిదీ కూడా మీకు అనుకూలిస్తుంది. ప్రతి సమస్యకు పరిష్కారం లభిస్తుంది. మంచి ఫలితాలను చూస్తారు. అంటే కొత్త విజయాలను చూస్తారు. పనులు చేసే దగ్గర బాసుల నుంచి మీకు మంచి ప్రశంసలు లభిస్తాయి. ఇంటి పరంగా బాగుంటుంది. భార్యాభర్తల పరంగా ఉండే విభేదాలు తొలగిపోతాయి. అమ్మనాన్న పరంగా ఫుల్ సపోర్ట్ ఉంటుంది. అలానే పిల్లల పరంగా మంచి అంటే ప్రౌడ్గా ఫీల్ అవుతారండి. పెంపకం బాగుంటుందని నలుగురు కూడా మిమ్మల్ని మెచ్చుకునే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఇక అలానే కాకుండా ఈ రోజు అన్ని రంగాల వారికి బాగానే ఉంటుంది. విద్యార్థులకు బాగానే ఉంటుంది. ప్రతిదీ కూడా మీకు అనుకూలతో పాటు మంచి ఫలితాలు ఉంటాయి. దూర ప్రయాణాలు చేయాల్సిన అవసరం రావచ్చు. లాభదాయకం ఎక్కువగా కనిపిస్తుంది అనమాట ఈ వృషభ రాశి వారికి.